Welcome to Sravanlogics Pannala. I'm Shravan Kumar Pannala అండి, ఎకనామిక్స్ ఫ్యాకల్టీ. ఈరోజు మనము క్లాసులో రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి ఆర్థిక సర్వే, తెలంగాణా ఆర్థిక సర్వేలో వ్యవసాయ రంగానికి సంబంధించిన వ్యవసాయము మరియు అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి కొంత డేటా గురించి, కొంత మ్యాటర్ గురించి విశ్లేషణ చేద్దామండి. ఓకే, చాలామంది స్టూడెంట్స్ మెసేజెస్ పెడుతున్నారు, సార్ యూట్యూబ్ క్లాసెస్ చేస్తలేరు కదా సార్ అని. ఓకే, కొంత ఆఫ్లైన్ క్లాసెస్లో బిజీగా ఉండటం వల్ల ఈ ఆన్లైన్ క్లాసెస్, యూట్యూబ్ క్లాసెస్ చేయలేకపోతున్నానండి. ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే కొంతవరకు ఫ్రీ అవుతుండొచ్చు, ఎవ్రీడే చేస్తాను. ఓకే, ఈరోజు టాపిక్ గురించి చూద్దాము. ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వ్యవసాయము మరియు అనుబంధ రంగాల తెలంగాణా ఆర్థిక సామాజిక సర్వే గురించి ఈరోజు డిస్కషన్స్ చేద్దాం. మనకు ఆల్రెడీ ఐడియా ఉంటుందండి, వ్యవసాయ రంగము అంటే, వ్యవసాయం అనుబంధ రంగాలు అంటే ఏమేమి ఉంటాయి? పంటల ఉత్పత్తి, అటవీ ఉత్పత్తులు, పశుపోషణ, ఓకే, ఇవన్నీ కలిపి ఏమని చెప్పొచ్చండి అంటే మనకు వ్యవసాయము అనుబంధ రంగాలుగా చెప్పవచ్చు. ఓకే, మరి భారతదేశంలో మరి ఎంతమంది వ్యవసాయ రంగము మీద ఆధారపడుతున్నారు, ఉపాధి పొందుతున్నటువంటి వారిని గురించి చూద్దాం. మనకిచ్చినటువంటి సర్వేలో ఏ ఇయర్లోనండి అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాలలోనండి ఇండియాలో వ్యవసాయ రంగము మీద నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది ఆధారపడుతున్నారు. అదేవిధంగా తెలంగాణలో వ్యవసాయ రంగము మీద నలభై ఏడు పాయింట్ మూడు శాతం మంది తెలంగాణలో ఉపాధి పొందుతున్నారు. మనకిచ్చినటువంటి సర్వే బుక్లో ఇవ్వటం జరిగింది. తెలంగాణలో నలభై ఏడు పాయింట్ మూడు శాతము, ఇండియాలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం. అంటే వ్యవసాయ రంగంలో ఇండియా కంటే తెలంగాణలోనే ఎక్కువ మంది ఆధారపడుతున్నారు. ఒక వన్ పాయింట్ మీద డిఫరెంట్ వచ్చింది, బట్ ఎక్కువ మంది ఆధారపడుతున్నారు. అదే భారతదేశంలో పారిశ్రామిక రంగంలో ఎంతమంది ఉపాధి పొందుతున్నారండి అంటే ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం మంది, తెలంగాణలో నైన్టీన్ పాయింట్ సెవెన్ పర్సంటేజ్ మంది ఉపాధి పొందుతున్నారు. అదేవిధంగా సేవా రంగంలో అయితే ఎంతమంది ఉపాధి పొందుతున్నారండి అంటే ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది, తెలంగాణలో ముప్పై మూడు శాతం మంది సేవా రంగంలో ఉపాధి పొందుతున్నారు. ఇక్కడ చూస్తే రంగాల వారీగా ఉపాధిని కనుక చూసుకున్నట్లయితే మనకు వ్యవసాయ రంగంలో ఇండియాలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది అయితే తెలంగాణలో నలభై ఏడు పాయింట్ మూడు శాతం మంది వ్యవసాయ రంగంలో ఉపాధి పొందుతున్నారు. అందుకే భారతదేశ ఆర్థిక వ్యవస్థనైనా సరే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఎలాంటి ఆర్థిక వ్యవస్థ అని చెప్పొచ్చండి అంటే వ్యవసాయ ఆధారిత దేశంగాను వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగాను చెప్పవచ్చండి భారతదేశాన్ని మరియు తెలంగాణను. మరి ఆదాయపరంగా అత్యధిక ఆదాయం లభిస్తున్నది ఏదండి అంటే సేవా రంగంలో అత్యధిక ఆదాయం లభిస్తుంది. అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో నుండి భూమి వినియోగపు తీరు ఓకే మొత్తము ఒక లక్ష పన్నెండు వేల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్లు ఉంది మన భూమి ల్యాండ్. ఓకే విస్తీర్ణ పరంగా తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉందండి అంటే లెవెన్త్ ప్లేస్లో ఉన్నామండి. ఓకే మరి ఈ విస్తీర్ణ పరంగా చూసుకున్నట్లయితే అటవీ విస్తీర్ణ శాతం ఎంత ఉందండి అంటే ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం విస్తీర్ణం కలదు, twenty four point seven percentage విస్తీర్ణం కలదు. అదేవిధంగా వ్యవసాయ ఏతర భూమి ఎంత ఉందండి అంటే seven point six two percentage. సాగు రహిత భూమి ఎంత ఉందండి అంటే five point seven eight percentage. బంజరు భూములు మరియు నిరుపయోగ భూములు five point four two percentage. నికర సాగు భూమి ఎంత ఉందండి అంటే fifty two point eight eight percentage. నికర సాగు భూమి ఎంత ఉందండి అంటే fifty two point eight eight percentage. Next ఇతర భూములు ఎంత పర్సంటేజ్ ఉన్నాయండి అంటే three point eight seven percentage. మనకు ఇంతకుముందు ప్రీవియస్ క్వశ్చన్స్లో వీటి మీద ఎక్కువగా ninety nine point nine percentage అడవుల శాతం మీద అడిగాడు, నికర సాగు భూమి మీద ఇంతకుముందు అడిగినటువంటి ప్రశ్నలు ఉన్నాయండి. ఓకే మరి ఈసారి ఇచ్చినటువంటి ఆర్థిక సర్వేలో మనకు దేని గురించి ఇవ్వటం జరిగిందండి అంటే వ్యవసాయ రంగంలో కమతాల విస్తీర్ణంలో మార్పులు వచ్చాయండి. పదకొండవసారి వ్యవసాయ కమతాల గణన అనేటువంటిది జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి ఆర్థిక సంవత్సరాల నుండి కమతాల పరిమాణాన్ని లెక్కించడం జరుగుతుందండి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి లెక్కిస్తున్నారు. రెండు వేల పదిహేను పదహారు ఆర్థిక సంవత్సరాలలో రెండు వేల పదిహేను పదహారు ఆర్థిక సంవత్సరాలలో సగటు కమతాల పరిమాణము సగటు కమతాల పరిమాణము తెలంగాణ రాష్ట్రంలో ఒక హెక్టార్ ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాలలో, ఇది ఎన్నవదండి అంటే లెవెన్త్ పదకొండవసారి లెక్కించడం జరిగిందండి. పదకొండవసారి లెక్కించడంలో సగటు గమతాల పరిమాణము తెలంగాణలో zero point eight nine hectares అనేటువంటివి కలదండి తెలంగాణ రాష్ట్రంలో. ఓకే, మనకు ఆల్రెడీ తెలుసండి, కమతాలు అనేటువంటివి ఐదు రకాలు ఉంటాయి. ఉపాంత కమతము, వీరినే సన్నకారు రైతులని కూడా అంటారు. నెక్స్ట్ చిన్న కమతము, చిన్నకారు రైతులు, దిగువ మధ్య రైతులు, మధ్య రైతులు, పెద్ద రైతులు. మొత్తం ఎన్ని రకాలుగా వర్గీకరణ చేస్తారండి అంటే ఐదు రకాలుగా వర్గీకరణ చేస్తారు. ఓకే, ఉపాంత కమతము, ఉపాంత కమతము లేదా ఉపాంత రైతు, వీరినే సన్నకారు రైతు అని కూడా అంటారు. ఉపాంత కమతము అంటే ఒక హెక్టార్ కన్నా తక్కువ భూమిని కలిగిన రైతులు. ఒక హెక్టార్ ఎంతకు సమానం అండి అంటే టూ పాయింట్ ఫోర్ సెవెన్ ఎకరాలకు సమానం. అంటే రమారమి ఎంతకు దగ్గర ఉందండి అంటే రెండున్నర ఎకరాలకు. ఉపాంత కమతము, చిన్న కమతము, మధ్య కమతము, దిగువ మధ్య కమతము, మధ్య కమతము, పెద్ద కమతం. మొత్తం ఐదు రకాలుగా వర్గీకరణ చేస్తారు. ఇందులో ఉపాంత కమతము అంటే ఒక హెక్టార్ కంటే తక్కువ భూమిని కలిగినటువంటి వారు, ఒకటి నుండి రెండు హెక్టార్ల లోపు భూమిని కలిగినటువంటి వారిని చిన్న కారు రైతులు లేదా చిన్న కమతము. దిగువ మధ్య కమతము అంటే రెండు హెక్టార్ల నుండి నాలుగు హెక్టార్ల లోపు భూమిని కలిగి ఉండటం. మధ్య కమతము అంటే నాలుగు హెక్టార్ల నుండి పది హెక్టార్ల భూమిని కలిగి ఉండటము. పెద్ద కమతము అంటే ఎబోవ్ టెన్ హెక్టార్స్, పది హెక్టార్లకు పైగా భూమిని కలిగి కలిగి ఉండటం అండి. కమతాలను మొత్తం ఎన్ని రకాలుగా వర్గీకరణ చేశారండి అంటే ఐదు రకాలుగా వర్గీకరణ చేశారు. ఓకేనండి. మరి చెప్పాను మనకు ఇండియాలో గణన భూకమతాల గణన సేకరణ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి నుంచి జరిగింది. పదకొండవ భూకమతాల గణన ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో సగటు కమతాల రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాలలో మొత్తము కమతాల పరిమాణం, సగటు కమతాల పరిమాణం ఎంత ఉందండి అంటే వన్ పాయింట్ జీరో నైన్. మరి మొత్తము ల్యాండ్ కమతాల పరిమాణం ఎంత ఉందండి అంటే అరవై మూడు లక్షల పన్నెండు వేల హెక్టార్లలో వ్యవసాయ కమతాల పరిమాణము కలిగి ఉంటే sixty three point one two lakhs hectares మనకు ల్యాండ్ హోల్డింగ్ ఉంటే ఇది ఎంతమంది హ్యాండ్ ఓవర్లో ఉందండి అంటే మొత్తము భూ కమతాలను కలిగి ఉన్నటువంటి వారి సంఖ్య డెబ్బై లక్షల అరవై వేలకు పైగా కలదండి మొత్తము సంఖ్య. ఓకే, మరి అంతకంటే ముందు రెండు వేల పదిహేను పదహారులో రాష్ట్రంలో ఎంత ఉందండి అంటే ఒక హెక్టార్ అండి రెండు వేల పదిహేను పదహారులో. రెండు వేల పది పదకొండులో అయితే రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం ఎంత ఉందండి అంటే one point one two hectare అనేటువంటిది కలదండి. One point one two hectare అనేటువంటిది కలదు. ఓకే, సగటు కమతాల పరిమాణం ఇక్కడ చూసినట్లయితే మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలోనండి మొత్తం చెప్పాను, ఉపాంత కమతము, చిన్న కమతము, దిగువ మధ్య, మధ్య కమతము, పెద్ద కమతం. దీనిలో మనకు దాదాపుగా ఎనభై ఐదు శాతానికి పైగా ఏ రైతులు ఉన్నారండి అంటే ఉపాంత కమతము, చిన్న కారు చిన్న కమతాలు కలిపి ఉన్నారు. చూసినట్లయితే ఉపాంత కమతము అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం అండి. చిన్న కమతం ఎంత ఉందండి అంటే ఎంత పర్సంటేజ్ ఉన్నారండి అంటే twenty two point seven percentage. దిగువ మధ్య కమతం ఎంత ఉందండి అంటే సెవెన్ పాయింట్ వన్ పర్సంటేజ్. మధ్య కమతము పర్సంటేజ్ ఎంత ఉందండి అంటే వన్ పాయింట్ ఫోర్ పర్సంటేజ్. పెద్ద కమతము జీరో పాయింట్ వన్ పర్సంటేజ్. మొత్తము కమతాలలో ఎక్కువ శాతము ఎవరున్నారండి అంటే ఉపాంత కమతం. కానీ ఎక్కువ భూ కమతాల భూమి పరంగా చూసినట్లయితే ఎవరి ఆధీనంలో ఉందండి అంటే భూమి చిన్న కమతము ఆధీనంలో ఉందండి ఇచ్చినటువంటి డేటా ప్రకారము. ఓకే, అదేవిధంగా మనకు సగటు కమతాల పరిమాణం అప్పటికి ఇప్పటికి కొంత డిఫరెంట్ వచ్చింది చూసుకోండి. సగటు కమతాల పరిమాణము ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలను కనుక చూసుకున్నట్లయితే సగటు కమతాల పరిమాణం ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఫస్ట్ది ఆదిలాబాద్. ఆదిలాబాద్లో ఎంత ఉందండి అంటే one point five three hectares. Second one Komaram Bheem one point three nine hectares. Third one Bhadradri Kothagudem one point three zero hectares. Next one Jogulamba Gadwal one point zero eight hectares. Narayanpet one point zero three hectares. Okay, అప్పటికి ఇప్పటికి రెండు వేల పదిహేను పదహారుకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి కొంత డిఫరెన్స్ వచ్చాయి. ఆదిలాబాద్లో కనుక చూసుకున్నట్లయితే one point four three hectares ఉంది అత్యధిక కమతాల పరిమాణం. Second one Komaram Bheem one point three nine, Bhadradri Kothagudem one point three zero hectares, fourth one Jogulamba Gadwal one point zero eight hectares, Narayanpet one point zero three hectares. మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాల్లో సగటు కమతాల పరిమాణం తక్కువగా ఉన్నటువంటి జిల్లాలు ఓకే, మెదక్లో కనుక చూసుకున్నట్లయితే zero point six zero hectares. Next Kamareddy zero point seven three hectares, Warangal zero point seven four hectares, Karimnagar, Hanumakonda. పోయినసారి హనుమకొండ లీస్ట్ ప్లేస్లో ఉండే వరంగల్, బట్ ఇప్పుడు వరంగల్ లీస్ట్ ప్లేస్లో ఉండేనండి. ఇప్పుడు చూడండి వరంగల్ థర్డ్ ప్లేస్లోకి వచ్చేసింది. అంతకంటే తక్కువగా మెదక్ జిల్లా వచ్చింది. కరీంనగర్ అండ్ హనుమకొండలో zero point seven five hectares రావటం జరిగిందండి. ఎక్కువ కమతాలు ఉన్నాయి, తక్కువ కమతాలు అనేటువంటివి ఉన్నాయి అనేటువంటివి ఇవ్వటం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, సాగు భూమి విస్తీర్ణము, పంటల ఉత్పత్తి భారతదేశంలో ఎలా ఉంది, తెలంగాణలో ఎలా ఉంది అనేటువంటి విషయం గురించి చూద్దాం. ఒక ఒకటి గుర్తు ఐడెంటిఫికేషన్ చేసుకోండి. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి బుక్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలది కూడా ఇచ్చాడు డేటా. తెలంగాణలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుది ఇచ్చాడు. వరి ఉత్పత్తి పరంగా రెండు వేల ఇరవై మూడవ ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో మొదటి స్థానంలో ఉంది తెలంగాణ వచ్చిందండి. బట్ మనకి ఇంకా రాష్ట్రానికి సంబంధించినటువంటి డేటాలో అప్ టు డేట్ చేయలేదు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుదే ఇచ్చాడు. స్టూడెంట్స్ అబ్జర్వ్ చేయగలరు. ఓకే, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలలో మనకు మొత్తము సాగు విస్తీర్ణాన్ని కనుక చూసుకున్నట్లయితే వన్ పాయింట్ నైన్ ఎయిట్ లక్షల హెక్టార్లు అండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాల రాష్ట్ర స్థూల సాగు విస్తీర్ణము టూ పాయింట్ టూ టూ లక్షల హెక్టార్లు. అంటే సాగు విస్తీర్ణము పెరిగిందండి. వన్ పాయింట్ నైన్ ఎయిట్ లక్షల హెక్టార్ల నుండి ఎంతవరకు పెరిగిందండి అంటే ఒక సంవత్సర కాలంలో టూ పాయింట్ టూ టూ లక్షల హెక్టార్ల వరకు పెరిగింది. ఇక్కడ మనకు ఖరీఫ్ కాలము, రబీ కాలం అనేటువంటివి రబీ ఉంటాయి. అయితే మన తెలంగాణలో ఖరీఫ్ను వానాకాలం అని, రబీలో యాసంగి పంట, యాసంగి అంటాము. ఇక్కడ వానాకాలం అంటే ఖరీఫ్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాల్లో ఖరీఫ్లో ఎంత వరకు మనకు సాగు విస్తీర్ణం ఉందండి అంటే వన్ పాయింట్ ఫోర్ టూ లక్షల హెక్టార్ల సాగు విస్తీర్ణము ఉంటే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలలో వానాకాలంలో సాగు విస్తీర్ణము వన్ పాయింట్ ఫోర్ సెవెన్ లక్షల హెక్టార్. అంటే వానాకాలంలో సాగు విస్తీర్ణం పెరిగింది. ఎంత పర్సంటేజ్ పెరిగిందండి అంటే మూడు పాయింట్ ఐదు శాతము, త్రీ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ వృద్ధి పెరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో రాష్ట్రంలో యాసంగి యాసంగి పంటలో సాగు విస్తీర్ణము యాభై ఆరు లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్రంలో యాసంగి సాగు విస్తీర్ణము డెబ్బై ఐదు లక్షల హెక్టార్లు అండి. అంటే ఇక్కడ యాసంగిలో కూడా మనకు రబీ సీజన్లో కూడా మనకు సాగు విస్తీర్ణము పెరిగినట్లుగా కనపడుతుంది. ఓకే, అదే మొత్తము సాగు విస్తీర్ణంలోనండి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలలో వానాకాలంలో ఐదు ప్రధాన పంటలు ఏంటివండి? వరి, పత్తి, మొక్కజొన్న, కందులు, సోయాబీన్. ఈ ఐదు ప్రధాన పంటలలో ఖరీఫ్ సీజన్లో వానాకాలంలో మనకు విస్తీర్ణ పరంగా చూసినట్లయితే అత్యధిక విస్తీర్ణంలో ఏ పంటను పండిస్తున్నామండి అంటే వరి పంట. ఓకే, నలభై నాలుగు పాయింట్ త్రీ జీరో పర్సంటేజ్ ఉంటే పత్తి thirty four point zero eight percentage అండి. తర్వాత మొక్కజొన్న four point two three percentage, కందులు three point eight three percentage, soybean three point three nine percentage. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలలో వరి పంట forty three point seven nine percentage, next పత్తిలో thirty two point nine zero percentage, next మొక్కజొన్న five point zero four percentage, కందులు five point four four percentage, soybean two point six six percentage. Percentage వైజ్గా చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ వానాకాలంలో వా మనకు వానాకాలంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వానాకాలంలో కనుక చూసుకున్నట్లయితే అత్యధిక విస్తీర్ణంలో అత్యధిక సాగు విస్తీర్ణంలో కనుక చూసుకున్నట్లయితే వరి పంట మొదటి స్థానంలో ఉంటే సెకండ్ ఏదుందండి అంటే రెండవ స్థానంలో పత్తి అనేటువంటిది రావటం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో మొక్కజొన్న మూడవ స్థానంలో ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో స్వల్పంగా కందులు కొంతవరకు పెరిగాయండి. ఓకే, అదేవిధంగా యాసంగి, Okay, October to October, November, December, January, ఫిబ్రవరి వరకు ఉండేటువంటిది రబీ సీజన్. యాసంగి సీజన్లోనండి ఐదు ప్రధాన పంటలు వరి, మొక్కజొన్న, శనగలు, వేరుశనగలు, జొన్నలు. ఈ ఐదు పంటలు వరి, మొక్కజొన్న, శనగలు, వేరుశనగ, జొన్నలు. విస్తీర్ణ పరంగా చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో వరి సాగు విస్తీర్ణం ఎంతుందండి అంటే అరవై మూడు పాయింట్ నాలుగు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో కొంతవరకు పెరిగింది డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఆరు శాతము. నెక్స్ట్ మొక్కజొన్న ten point zero one percentage ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎయిట్ పాయింట్ సెవెన్ పర్సంటేజ్. అంటే యాసంగిలో మొక్కజొన్న పంట తగ్గింది అన్నట్టుగా అర్థమవుతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో సాగు విస్తీర్ణము తగ్గింది. శనగలు Six point nine seven percentage ఉంది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో four point eight seven percentage. వేరుశనగలు six point two five percentage ఉంటే two thousand twenty one twenty టూలోను ఇక్కడ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో three point one three percentage. Next జొన్నలు two point three four percentage. Next రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో one point seven three percentage అనేటువంటిది కలదండి. అంటే ఇక్కడ ఉన్నటువంటి డేటాను బట్టి ఏమని చెప్పొచ్చండి అంటే ఖరీఫ్లోను రబీలోను మనకు సాగు విస్తీర్ణ పరంగా ఉత్పత్తి పరంగా కూడా అండి. నెక్స్ట్ ఉత్పత్తి వస్తుందండి. తెలంగాణలో అతి ప్రధానమైనటువంటి పంట వరి పంట అని చెప్పవచ్చు. ఓకే, మన దగ్గర మిగులు ఉత్పత్తులు ఉండటం జరుగుతుంది. ఈ మిగులు ఉత్పత్తులను కూడా ఎఫ్సిఐకి ఆహారపు ధాన్యాలను కలెక్ట్ చేస్తున్నాము. ఆహారపు ధాన్యంను కలెక్ట్ చే కలెక్ట్ చేయటంలో ఎఫ్సిఐలో మొదటి స్థానంలో పంజాబ్ ఉంటే సెకండ్ ప్లేస్ తెలంగాణ రాష్ట్రము రావటం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో వ్యవసాయపు ఉత్పత్తులు మొత్తము నాలుగు వందల పద్నాలుగు లక్షల మెగా టన్నులు రాగా, అంటే టోటల్గా వ్యవసాయ ఉత్పత్తులు నాలుగు వందల పద్నాలుగు లక్షల మెగా టన్నులు రాగా దీనిలో వరి విస్తీర్ణము టోటల్గా అండి ఖరీఫ్ మరియు రబీ రెండు కలిపితే నూట ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాలండి. వచ్చినటువంటి మొత్తము ఉత్పత్తి కనుక చూస్తే టూ ఫిఫ్టీ ఎయిట్ లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వచ్చింది. పత్తి ఫిఫ్టీ పాయింట్ జీరో త్రీ లక్షల ఎకరాలు ఉంటే వచ్చినటువంటి ఉత్పత్తిని కనుక చూసుకున్నట్లయితే ముప్పై పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులండి. మొక్కజొన్న ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఫోర్ లక్షల ఎకరాలు విస్తీర్ణము ఉంటే మొక్కజొన్న మనకు వచ్చినటువంటి ఉత్పత్తిని కనుక చూసుకున్నట్లయితే twenty eight point six five లక్షల మెట్రిక్ టన్నులు కలదు. ఇది మనకు విస్తీర్ణ పరంగాను ఉత్పత్తి పరంగాను. నెక్స్ట్ వన్ మనకు దిగుబడి ఒక హెక్టార్కి వచ్చేటువంటి ఉత్పాదకత పరంగా చూస్తే, దీనికంటే ముందు అండి ఇంకొక డేటా చూద్దాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలలో ఆహారపు ధాన్యాలు, ఓకే, అది వరి పంట అయినా గోధుమలు అయినా సరే అన్నీ ఆహారపు ధాన్యాలలో అత్యధిక విస్తీర్ణంలో ఉన్నటువంటి ఐదు రాష్ట్రాలు ఏమున్నాయి? విస్తీర్ణ పరంగా మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంది, second one Madhya Pradesh, third one Rajasthan, third one Rajasthan రాష్ట్రం అండి, fourth one Maharashtra, fifth one Karnataka. Okay, ఆహారపు ధాన్యాల విస్తీర్ణ పరంగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉందండి అంటే లెవెన్త్ స్థానంలో ఉంది, పదకొండవ స్థానంలో ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఉత్పత్తి పరంగా మొదటి స్థానంలో ఆహారపు ధాన్యాల ఉత్పత్తి పరంగా ఉత్తరప్రదేశ్ ఉంటే, second place Madhya Pradesh, third place Punjab, fourth place Rajasthan, fifth place West Bengal. Okay, ఉత్పత్తి పరంగా తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉందండి అంటే నైన్త్ ప్లేస్లో ఉంది, తొమ్మిదవ స్థానంలో ఉన్నామండి, నైన్త్ ప్లేస్లో ఉన్నాము. ఓకే, అదేవిధంగా ఉత్పాదకత. ఉత్పాదకత అంటే ఏమిటండి? ఒక హెక్టార్కి వచ్చేటువంటి దిగుబడినే ఉత్పాదకత అంటారు. ఒక ఎకరాకు ఎంత దిగుబడి వస్తుందో తెలియజేసేదే ఉత్పాదకత. ఓకే, ఉత్పాదకత చండీగఢ్ను అత్యధిక ఉత్పాదకత వస్తుందండి ఆహారపు ధాన్యాలలో, మొదటి స్థానంలో ఉంటే, సెకండ్ ప్లేస్ పంజాబ్ రాష్ట్రం అండి, third one Maharashtra, fourth one Delhi, fifth one Telangana. చూడండి, విస్తీర్ణ పరంగా తెలంగాణ లెవెంత్ ప్లేస్లోను, ఉత్పత్తి పరంగా తెలంగాణ తొమ్మిదవ స్థానంలోను, ఉత్పాదకత పరంగా తెలంగాణ ఐదవ స్థానంలో కలదు, ఫిఫ్త్ ప్లేస్లో ఉందండి. మొదటి ఐదు స్థానాలలో కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ ఇండియాలో ఎన్నవ స్థానంలో ఉంది? మొదటి ఐదు స్థానాల్లో ఉన్నటువంటివి ఏ పంటలో? ఆహారపు ధాన్యాలలో. నెక్స్ట్ బియ్యము, పత్తి విస్తీర్ణ పరంగా చూసినట్లయితే ఇక్కడ మొత్తం ఫస్ట్ బియ్యము పంటలో చూద్దాం. ప్యాడీలో అత్యధిక విస్తీర్ణ పరంగా చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే, second one West Bengal, third one Orissa, fourth one Chhattisgarh, ఐదవ స్థానము తెలంగాణ. వరి విస్తీర్ణ పరంగా మనము తెలంగాణ ఎన్నవ స్థానంలో ఉందండి అంటే ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం. అత్యధిక విస్తీర్ణంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదండి అంటే ఉత్తరప్రదేశ్. ఉత్పత్తి పరంగా చూసినట్లయితే వెస్ట్ బెంగాల్ ఉత్పత్తి పరంగా మొదటి స్థానంలోను, second place Uttar Pradesh, third place Punjab, fourth place Telangana, fifth place Orissa కలదు. ఇక్కడ చూస్తే విస్తీర్ణ పరంగా తెలంగాణ ఐదవ స్థానంలోను, ఉత్పత్తి పరంగా నాలుగవ స్థానంలోను కలదు. అదే ఉత్పాదకత పరంగా చూసినట్లయితే ఫస్ట్ ప్లేస్లో చండీగఢ్, చండీగఢ్ గలదండి. తర్వాత పంజాబ్ రాష్ట్రము, తర్వాత Haryana, fourth one Tamil Nadu, fifth one fourth fifth one Telangana రాష్ట్రము రావటం జరిగింది. మొదటి ఐదు స్థానాలను కనుక చూసుకున్నట్లయితే ఉత్పాదకత పరంగా మనము ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాము. ఏ పంటలో అండి అంటే బియ్యములో మనము ఫిఫ్త్ ప్లేస్లో రావటం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో ఆహారపు ధాన్యాలలో మనకు పత్తి పంట పరంగా చూసినట్లయితే విస్తీర్ణ పరంగాను, ఉత్పత్తి పరంగాను ఉత్పాదకత ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయరండి. ఉత్పాదకత పరంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రము మొదటి స్థానంలో వచ్చింది. ఈ డేటా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కావాలంటే సోషల్ ఎకనామిక్ అవుట్లుక్లో చివరిలో డేటా ఇచ్చాడు చూడండి. పత్తి ఉత్పాదకత పరంగా మొదటి స్థానంలో ఉన్నది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అండి.
పత్తిలో అత్యధిక విస్తీర్ణంలో ఉన్నటువంటిది మహారాష్ట్ర ఉంటే రెండవ స్థానము Gujarat, third place Telangana, fourth place Rajasthan, fifth place Karnataka. మొదటి ఐదు స్థానాలను కనుక చూసుకున్నట్లయితే మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక. ఉత్పత్తి పరంగా చూసినట్లయితే మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక. ఇక్కడ పత్తి విస్తీర్ణ పరంగా తెలంగాణ మూడవ స్థానంలోనుంది, ఉత్పత్తి పరంగా మూడవ స్థానంలోనూ ఉందండి. ఓకేనండి. నెక్స్ట్ ఉత్పాదకత పరంగా చూసినట్లయితే ఉత్పాదకత పరంగా జమ్మూ కాశ్మీర్ మొదటి స్థానంలోను, second place Nagaland, third place Gujarat, fourth place Rajasthan, fifth place Orissa రాష్ట్రము. ఒరిస్సా రాష్ట్రము కలదండి, మొదటి ఐదు స్థానాల్లో కలదు. అదే తెలంగాణలో ఒక హెక్టార్కి వచ్చేటువంటి దిగుబడి విషయంలో వివిధ పంటల్లో కొన్ని పంటలు చూద్దామండి. వరి పంట, వరి పంటలో ఒక ఎకరాకండి రెండు వేల అరవై నాలుగు కేజీలు ఎకరాకు రావటం జరిగింది. రెండు వేల అరవై నాలుగు కేజీలు అంటే దాదాపుగా రెండు క్వింటాలకు పైగా వస్తుంది. ఇక్కడ కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల పద్దెనిమిది కిలోల రావటం జరిగింది ఎకరాకు. మొక్కజొన్న అయితే రెండు వేల మూడు వందల యాభై కేజీలండి ఎకరాకి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో మొక్కజొన్నలో కూడా వివిధ మొక్కజొన్నలో కూడా ఎంత ఎకరాకి రావటం జరిగిందండి అంటే రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది. వివిధ పంటలకు సంబంధించినటువంటివి ఇవ్వటం జరిగిందండి. ఇది ఎకరాకు ఎంత దిగుబడి వస్తుంది అనేటువంటి డేటాను కూడా ఇవ్వటం జరిగిందండి. ఇది కొంతవరకు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి డేటాకు సంబంధించినటువంటి వరకు కొంతవరకు చెప్పడం జరిగిందండి. మరొక వీడియోలో మరింత విశ్లేషణ చేయటం జరుగుతుంది. ఓకే, ఒకసారి నా యూట్యూబ్ క్లాసెస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని కోరుతున్నానండి. ఓకే.